ఈరోజు మన టాపిక్ కఫ సమస్యలు.
కఫం.
అసలు కఫం అంటే ఏంటి, అంటే దాన్ని ఎలా గుర్తించాలి, ఏజ్ ప్రకారంగా మారుతూ ఉంటుంది, జనరల్గా చిన్నపిల్లల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము.
హ్మ్. చేస్తుంటాం.
సో వయసు మళ్ళిన వారికి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, పిల్లలకి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అసలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
హ్మ్. తప్పకుండా అండి. వైద్యంలోకి వచ్చేసరికి మొదటగా మనకి ఎక్కువగా గుర్తించాల్సిన సమస్యలు ఏంటంటే వాత, పిత్త, కఫాలు. ఈ మూడు మొదటిగా గుర్తించాలి. తర్వాత వాళ్ళకి ఏవైతే ప్రాబ్లం వాళ్ళు చెప్తున్నారో దాని సిమ్టమ్స్ ఆధారంగా ఇది ఏ రకమైన వ్యాధో దానికి కేటగిరీ చేసుకొని అక్కడి నుంచి వైద్యం చేసేది మొదటి నుంచి తరం. ఇప్పుడు అంటే ఏమవుతుంది, మొత్తం అంతా రిపోర్ట్స్ పరంగా ఆధారపడిపోతుంది. రెండోది ఇది ఎందుకు వస్తుంది అనేది ఫస్ట్ మనం గమనిద్దాం.
ఓకే.
ఎందుకు ఎక్కడెక్కడ వస్తుంది, ఏ ఏ ప్రదేశాలు వస్తుందో, అసలు ఎందుకు తయారవుతుంది కఫం అనేది గమనించేద్దాం.
ఓకే. ఎక్కడెక్కడ బ్లాక్ చేస్తుందో.
బ్లాక్ చేస్తుందో.
రైట్.
దీనికి ముఖ్యంగా అది తయారవడానికి కారణం నోరు, ముక్కు, ఈ రెండు. సో ఈ రెండింటి వల్ల ఏమవుతుందంటే కఫం అంటే మొదట ఏంటంటే భూమి, నీరు ఎప్పుడైతే మనం కలిపితే ఒక ముద్ద, అంటే దాన్ని ఏమంటారు, ఒక మట్టి అంటాం కదా, బురద అని చెప్పేసి అంటాం కదా, అలా తయారవుతుంది. సో అది సమపాలు ఉందనుకోండి ఆటోమేటిక్గా ఏమవుతుంది, గట్టి ముద్దలాగా వస్తుంది. అంటే ఒక వినాయకులు తయారు చేసినప్పుడు, ఒక మట్టి కుండలు తయారు చేసినప్పుడు ఉంటే ఎలాగైతే ముద్ద ఉంటుందో అలాంటి రకంగా తయారవుతుంది. ఫ్లమ్ అంటాం. సో శ్లేషం అంటాం, కఫం అంటాం, ఈ రకాలు. సో దాని తల లక్షణాలు ఎలా ఉంటుంది అంటే బరువుగా ఉంటుంది ఒకటి, చల్లగా ఉంటుంది, అతుక్కుంటుంది, జిగురుగా ఉంటుంది, అంత వేగంగా వదిలిపెట్టదు. సో ఇలాంటి రకాలన్నీ దానికి ఉండే లక్షణాలు. సో మనకు కూడా అలాంటి రకాలు ఉంటాయి.
ఓకే.
ఒక్కొక్క మనిషి చూడండి సన్నగా ఉంటాడు కానీ చాలా వెయిట్గా ఉంటాడు, అంటే బోన్స్ ఎక్కువ ఉంది, రైట్.
బోన్ వెయిట్ అంటారు కదా జనరల్గా.
రెండోది చాలామంది లావుగా ఉంటారు, అంటే భారీగా ఉంటారు శరీరం, అది కూడా కఫ లక్షణమే.
అవును.
రెండోది దాని చల్లగా ఉంటుంది, అంటే బాడీలో ఎక్కడ ముట్టుకున్నా చాలా చల్లగా ఉంటుంటుంది వాళ్ళది. సో వాళ్ళకి అంత వేడేమి అనిపించదు, అంత వేగంగా కోపం ఉండదు, అంటే ఇరిటేషన్ అయిపోవడం, కోపం వెంటనే చూపించడం అలాంటివి ఉండవు.
ఓకే.
ఏ మనకెందుకులేరా వదిలేరా అనుకొని మెల్లిగా మాట్లాడుతుంటారు. ఆ మాటల్లో కూడా క్లారిటీ ఉంటుంది, స్లోనెస్ ఉంటుంది, చాలా స్లో ఉంటుంది. వాళ్ళ నడక కూడా చూడండి, అందరూ స్పీడ్గా నడుస్తుంటారు, వీళ్ళు మెల్లగా నడుస్తారు.
ఓకే.
వాళ్ళ పుస్తకాలు నీట్గా పెట్టుకుంటారు.
ఓకే.
అంటే చిన్నపిల్లల లక్షణాలు చెప్తా ఉంటారు. సో తర్వాత ఎవరైనా మంచి పద్ధతులు ఏంటంటే మీకు ఆల్రెడీ ఇద్దరు వాతం వాళ్ళ పిల్లలు ఉండి ఉండొచ్చు, అంటే వాళ్ళని కంపేర్ చేసుకుంటే వీళ్ళతో పోలిస్తే మంచి వాళ్ళు.
అంటే ఇవన్నీ మంచి పద్ధతులే కదా. ఓకే.
సో ఎప్పుడైతే మన వేగం కంటే మించి ఎవరైనా వేగం ఉన్నారనుకోండి మనకి ఇరిటేషన్ వస్తుంది. మన వేగం కంటే తక్కువ ఉందనుకోండి ఆటోమేటిక్గా ఈ కఫ లక్షణాలు వస్తూ ఉంటాయి. సో శరీరం మీద కఫం ఉంది కాబట్టి ఇప్పుడు కఫం ఇష్టపడుతూ ఉంటారు అంతే.
ఓకే.
సో ఇవన్నీ ఏంటంటే లక్షణాలు గుర్తింపు. తర్వాత ఈ చల్లగా బరువుగా అతుక్కునే స్వభావాలు అన్నీ ఉంటారు, అమ్మ చాటే ఉంటారు, రైటా. సో లేకపోతే వాళ్ళకి ఇష్టమైందే ఆ ప్లేట్ కానీ అవి ఏవైతే ఉన్నాయో అక్కడే ఉంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరే ఉంటారు ఎక్కువగా. సో ఇవన్నీ ఏంటంటే అతుక్కునే స్వభావం, నువ్వు లేకపోతే నేను ఉండలేను అంటాడు ఉంటాడు, రైటా. ఒక కాలు వేసుకుని పడుకోవడం, దగ్గర దగ్గర లాక్కోవడం, ఇట్లాంటి అన్ని వాళ్ళ లక్షణాలు కఫ లక్షణాలు. అంటే బురద లెక్క వాళ్ళు ఉంటుంది, జిగటగా ఉంటుంది, కారుతూ ఉంటుంది, ఆయిలీ స్కిన్స్ ఉంటుంటుంది, ఇవన్నీ కఫ లక్షణాలు ఉంటుంది.
ఓకే.
ముక్కు ఎప్పుడు కారుతూ ఉంటుంది, సొంగ కారుతూ ఉంటుంది, సో శరీరం చెమట ఎక్కువ పడుతూ ఉంటుంది, ఈవెన్ ఆ చెమట వచ్చినా కూడా స్మెల్ ఎక్కువ ఉంటుంటుంది.
ఓకే.
సో ఇవన్నీ ఏంటంటే కఫ లక్షణాలు.
ఓకే.
సో ఇవి ఎక్కడెక్కడ ఉంటాయి? నవరంధ్రాలు ఉంటాయి, అన్ని జాయింట్లు ఉంటాయి.
ఓకే.
ఇంకా ఎక్కువ మితిమీరిపోతే దోషంగా మారిపోతే ఆర్గాన్స్ని కూడా పట్టేస్తాయి, నర నరాల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది ఇట్లా.